Praise the Lord, praise the Lord, praise the Lord. కీడుకు కీడు చేయకుండా కీడు చేసినప్పటికీ మేలు చేయమని యేసుక్రీస్తు బోధిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము 1 పీటరు 3వ అధ్యాయం 8వ వచనం మనం చూసినట్లయితే, యువకులారా మీ పెద్దలకు విధేయులై ఉండుడు, మీరందరూ వినయము అను వస్త్రమును ధరింపవలెను. ఏలయనా దేవుడు అహంకారులను ఎదిరించి వినయశీలులను కటాక్షించును. శక్తిమంతమగు దేవుని హస్తమునకు వినమ్రులు కండి. యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును. ఆయన మిమ్ము గూర్చి శ్రద్ధ వహించును కనుక మీ విచారములన్నీ ఆయనపై మోపుడు. మనమంట దేవుని పెద్దలకు విధేయులై ఉండాలి అంట. మనమందరము కూడా వినయము అను వస్త్రమును ధరించవలెను. క్రైస్తవులందరూ ఎలా ఉండాలంట, పెద్దలకు విధేయులై ఉండి వినయం అను వస్త్రమును ధరించి అహంకారులను ఎదిరించగల వినయశీలులను అహంకారులను ఎదిరించి వినయశీలులను కటాక్షిస్తాడు. కాబట్టి దేవుడు శక్తివంతమగు దేవుని హస్తమునకు మనము వినమ్రులు కావాలి అంట. ప్రియ సహోదరి సహోదరుడా, అహంకారమును విడిచి వినయమను వస్త్రమును ధరించినప్పుడు మనము దేవుని యొక్క హస్తమునకు, శక్తివంతమగు దేవుని హస్తమునకు మనము వినమ్రులమైనప్పుడు ఆయన యుక్త సమయమున ఆయన మనలను ఉద్ధరిస్తాడు అంట. ఆయన మనలను గురించి శ్రద్ధ వహిస్తాడు అంట. కాబట్టి మనము ఎలా ఉండాలి అంట, మన విచారములన్నీ బాధలన్నీ ఆయనపై మోపి మనము నిశ్చింతంగా ఉండమని మనకు 1 పేతురు 3వ అధ్యాయంలో 8వ వచనం చెప్పబడుతుంది. అంతేకాదు అంట, మనం చూద్దాం, మీరందరూ ఏకమనస్కులై ఏకాభిప్రాయం కలవారునై ఉండుడు, పరస్పరము సోదర ప్రేమ కలిగి ఉండుడు, కరుణా వినయము కలవారై అన్యోన్యత ప్రదర్శింపుడు, కీడుకు కీడు దూషణకు దూషణము చేయకుడు, అందుకు మారుగా ఆశీర్వదింపుడు. ఏలయనా దేవుడు మిమ్ము పిలిచినప్పుడు మీకు వసగిన వాగ్దానము ఆ ఆశీర్వాద వచనమే కదా. ఆనందమయమైన జీవితమును సుఖప్రదమైన దినములను ఆశించువాడు దుర్భాషలాడరాదు, అసత్యములు పలకరాదు. అట్టివాడు కీడు నుండి మరలి మేలునర్పవలెను. అతడు శాంతి అన్వేషించుచు దానిని అనుసరించవలెను. ఏలయనా మంచివారిని దేవుడు కనిపెట్టుకొని ఉండును, వారి ప్రార్థనలను ఎల్లవేళలా ఆలకించును అని చెప్పబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం చూసినట్లయితే 1 పేతురులో 3వ అధ్యాయం కానీ 2వ అధ్యాయం కానీ మనం చూసినట్లయితే చెప్పబడుతుంది.
కీడుకు కీడు చేయకుండా మేలు చేయండి. కీడు చేసినప్పటికీ కూడా మేలు చేయమని యేసుక్రీస్తు మనకు బోధిస్తున్నాడు. యాకోబు గారు పత్రికలో రాశారు. యాకోబు గారు రాసినటువంటి పత్రిక, పేతురు గారు రాసినటువంటి పత్రికలో పేతురు గారు తెలియజేస్తున్నారు ఏమని, మనమందరం అంట క్రైస్తవులమని మనమందరము కూడా ఏక మనస్కులై ఏకాభిప్రాయం కలవారమై ఉండాలి అంట. పరస్పరము సోదర ప్రేమ కలిగి ఉండాలి అంట. కరుణ వినయము కలవారమై అన్యోన్యతను ప్రదర్శించాలి అంట. కీడుకు కీడు, దూషణకు దూషణ చెయ్యకూడదు. కీడుకు కీడు చేయకూడదు, దూషణకు దూషణ చేయకూడదు. అందుకు మారుగా అంట వారిని ఆశీర్వదింపుడు అంటున్నారు. మనల్ని ఎవరైనా కీడు చేసినప్పటికీ మరలా వారికి కీడు చేయకుండా మేలు చేయమని చెప్తున్నారు. మనల్ని ఎవరైనా దూషించినప్పటికీ కూడా, మన కీడు చేసినా దూషించినప్పటికి కూడా మనము అంట వారిని ఎల్లప్పుడూ ఆశీర్వదించాలి అంట. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే శత్రువుల కొరకు ప్రార్థించమని చెప్పాడు. యేసుక్రీస్తు చేసినటువంటి బోధ మరి ఎవరూ చేయలేదు. ప్రియ సహోదరి సహోదరుడు, ఆయన ఏమంటున్నారు తెలుసా? నిన్ను ప్రేమించిన వారినే ప్రేమిస్తే నీకు లాభం ఏంటి? నీ శత్రువులను ప్రేమించుము అని చెబుతున్నాడు. నీ శత్రువులను ప్రేమించినప్పుడే కదా నిజముగా నన్ను అనుసరిస్తున్నావు అని తెలుస్తుంది అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే కీడుకు కీడు చెయ్యొద్దు అంటే మనకి కీడు ఎవరైనా కీడు చేసినప్పటికీ వారి కొరకు ప్రార్థించాలి. ఎవరైనా కీడు చేసినా వారికి మేలు చెయ్యమనే చెబుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు నేను నిజంగా యేసుక్రీస్తుని అనుసరిస్తున్నామంటే మన యొక్క జీవితంలో మనకి ఎవరైనా కీడు చేసినప్పటికీ వారిని క్షమించమని చెప్తున్నారు. మనకి ఎవరైనా దూషించినప్పటికీ వారిని ఆశీర్వదించమని చెప్తున్నారు. ఎందుకంటే దేవుడు అంట మనల్ని పిలిచింది, మనకు వసగిన వాగ్దానం ఏంటంట, పిలిచి మనకు వసగినటువంటి వాగ్దానం ఆశీర్వాద వచనమేనంట. అందుకనే మనము దేవుడు పిలిచాడు పిలిచాడు అని చెప్పంగానే సరికాదు, ఆ దేవునికి పిలుపుకి తగినట్లు జీవించాలి. అందుకే ఎవరైనా కూడా మనల్ని హింసించినప్పుడు, దూషించినప్పుడు, మరలా మనకి కీడు తలపెట్టినప్పుడు కూడా మనము వారి కొరకు మేలుగా మాట్లాడాలి అంట, వారిని ఆశీర్వదించాలి అంట, వారి కొరకు ప్రార్థించాలి అని దేవుడు చెప్తున్నాడు. ఆనందమయమైన జీవితమును, సుఖప్రదమైన దినములను ఆశించు వాడెవ్వరూ కూడా దుర్భాషలు ఆడడు అంట. అంటే దుర్భాషలు ఆడే వాళ్ళు ఎవరు కూడా దుర్భాషలు ఆడరు అంట. ఎందుకంటే మంచి జీవితం జీవించాలి, నేను దేవునికి సాక్షిగా జీవించాలి అనే వారెవరు కూడా దుర్భాషలు ఆడరు అంట. అందుకనే అసత్యము పలకరు అంట. అట్టి వాడు కీడు నుండి మరలి మేలనర్చవలెను అంట. దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించాలి అంట. కీడు నుండి తొలగి మేలునే వనర్చాలి.
శాంతిని అన్వేషించి దానిని అనుసరించాలి అని చెబుతున్నారు ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే మనము కీడుకు కీడు చేయకుండా కీడుకు మేలు చేయమని చెబుతున్నారు. మనల్ని హింసించిన వారి కొరకు ప్రార్థించమంటున్నారు. మనల్ని దూషించిన వారిని ఆశీర్వదించమంటున్నారు. కీడుకు బదులు మేలు చేయమని తెలియజేస్తున్నాడు. ఆమేన్.